Praise the Lord. ఈరోజు వాక్యము జూలై నెల 26వ తారీఖు 2025. రెండవ తిమోతికి వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనము. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను, ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక, దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను మీ ముందు ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే వాళ్ళ నుంచి మనం స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాక ప్రతి శనివారము ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో దేవుని రాజ్య వ్యాప్తికి, సంఘ సేవకు మనం ఏమైనా చేస్తున్నామా? ఈరోజు మన యొక్క డిస్కషన్కు ఓస్వాల్డ్ ఛాంబర్స్ గారి గురించి తీసుకున్నాను. ఈయన 24 జూలై 1874లో జన్మించారు. 15 నవంబర్ 1917లో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన 20వ శతాబ్దం ప్రారంభంలో స్కాటిష్ బాప్టిస్ట్ ఇవాంజలిస్ట్ మరియు హోలీనెస్ మూవ్మెంట్తో జతకట్టిన శిక్షకుడు. అతను My Utmost for His Highest అనే అనుదిన ధ్యానాలకు ప్రసిద్ధి చెందాడు. 16 సంవత్సరాల వయసులో ఓస్వాల్డ్ ఛాంబర్స్ బాప్టిజం తీసుకున్నాడు మరియు రిలైన్ బాప్టిస్ట్ చాపెల్ సభ్యుడు అయ్యాడు. యుక్త వయసు నుండి కూడా ఛాంబర్స్ తన లోతైన ఆధ్యాత్మికతకు ప్రసిద్ధి చెందాడు మరియు అతను స్థానిక లాడ్జింగ్ హౌస్లలోని పేద నివాసితులకు సువార్త ప్రచారంలో పాల్గొన్నాడు. ఛాంబర్స్ సంగీతం మరియు కళ రెండింటిలోనూ ప్రతిభను ప్రదర్శించాడు. My Utmost for His Highest సాహిత్యం యొక్క ఒక క్లాసిక్. మిమ్మల్ని పూర్తిగా దేవునికి అప్పగించమని సవాలు చేసే ఓస్వాల్డ్ ఛాంబర్స్ యొక్క జ్ఞానాన్ని కనుగొనండి. ఒక కొటేషన్ ఆయన చెప్పింది ఏంటంటే, మనం కష్టాలపై కాకుండా భగవంతునిపై దృష్టి పెట్టి ప్రార్థించాలి. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.